శాలిగౌరారం మండలం ఉప్పలంచ మాజీ సర్పంచ్ బండారు మల్లయ్యను హత్య చేసిన కేసులో పన్నెండు మందిని నిందితులుగా గుర్తించారు. ఇందులో ఏడుగురిని అరెస్టు చేసినట్లు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హత్య కేసు నిందితుల అరెస్టు వివరాలను డీఎస్పీ శివరాంరెడ్డి వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం శాలిగౌరారం మండలం ఉప్పలంచ గ్రామంలో ఎస్సీల కులదైవం పాపమ్మ దేవతకు పూర్వీకులు కొంత భూమిని వదిలిపెట్టారు. ఈ భూమిని రుద్రారపు యాదగిరి, రుద్రారపు మల్లయ్య, రుద్రారపు చిన్న యాదగిరి, రుద్రారపు నరసింహ, బండారు యాదయ్య ఆక్రమించారు. ఈ విషయంపై పంచాయతీ పెట్టగా భూమిని తిరిగి స్వాధీనం చేసుకుని చుట్టూ ఫెన్సింగ్ వేయడంతో పాటు ఆక్రమించిన వారిని కుల బహిష్కరణ చేశారు. తమను కుల బహిష్కరణ చేయడానికి మాజీ సర్పంచ్ బండారు మల్లయ్య కారణమని అతడిపై కక్ష పెంచుకున్న నిందితులు హైదరాబాద్కు చెందిన సుఫారీ గ్యాంగ్తో చేతులు కలిపారు. రుద్రారపు యాదగిరి తనకు పరిచయం ఉన్న సూర్యాపేట జిల్లా నాగారం మండలం మంచిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన తాడోజు శ్రీకాంత్ రాజును ఆశ్రయించాడు. శ్రీకాంత్ రాజు హైదరాబాద్కు చెందిన సూరారపు యాదగిరి, కొంపల్లి చంద్రమౌళి, కొంపెల్లి శ్రీనివాస్, సూరారపు నరసింహతో మాట్లాడి మల్లయ్యను చంపేందుకు పదకొండు లక్షలు ఇచ్చేలా ఒప్పందం చేసుకుని నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెల్లించారు. వీరంతా కలిసి జనవరి మొదటి వారంలో మల్లయ్యను చంపేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. మళ్లీ ఈ నెల ఇరవై ఒకటిన మల్లయ్య వ్యవసాయ బావి వద్ద నుండి బైక్పై ఇంటికి వస్తుండగా కర్రలతో అతనిపై విచక్షణ రహితంగా దాడి చేసి చంపారు. ఈ కేసులో మొత్తం పన్నెండు మంది పాలు పంచుకోగా ఏడుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. మిగతా ఐదుగురు నిందితులు పరారీలో ఉన్నారని వారిని త్వరలోనే అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తామని తెలిపారు. మీడియా సమావేశంలో శాలిగౌరారం సీఐ కొండలరెడ్డి, ఎస్ఐ సైదులు ఉన్నారు.
బండారు మల్లయ్యను కొంతమంది అదే గ్రామస్తులు కర్రలతో కొట్టి చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది. అతను షిఫ్ట్ చేసినాక హాస్పిటల్ నిమ్స్ ఫస్ట్ కమ్యూనిటీ హాస్పిటల్ తరలించడము, తర్వాత అక్కడి నుంచి సీరియస్గా ఉన్నందున నిమ్స్కు తరలిస్తే నెక్స్ట్ డే ఈవినింగ్ నైట్ చనిపోవడం జరిగింది. వాళ్ళ భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడము, దర్యాప్తులో అదే గ్రామానికి చెందినటువంటి వాళ్ళ గ్రామస్తులే వాళ్ళ కులస్తులే కర్రలతో కొట్టడం వలన చనిపోయినట్లు మా నిర్ధారణలో తేలినందున ఈరోజు సెవెన్ మెంబర్స్ను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తున్నాము. దీనికి కారణము అదే గ్రామానికి చెందినటువంటి రుద్రారపు ఎల్ యాదగిరి అనే అతను ఏ వన్గా ఉన్నాడు ముద్దాయి. అతను వాళ్ళతో పాటు A one to A three Rudrarapu Yadagiri brother Mallaiah, అదే రుద్రారపు యాదగిరి చిన్న యాదగిరి అంటారు మూడో వ్యక్తి, అదేవిధంగా ఏ నైన్ ఏ టెన్ రుద్రారపు నరసయ్య మరియు రుద్రారపు కుమార్, వీళ్ళందరూ కూడా ఈ ఐదుగురు రుద్రారపు వాళ్ళు ఎస్సీ కులస్తులే, వీళ్ళందరూ కూడా అన్నదమ్ముల పిల్లలు వీళ్ళు. వీళ్లకు అదేవిధంగా ఏ ఫైవ్ సూరారపు యాదగిరికి ఆ ఊర్లో పాపమ్మ గుడి అని ఉంది. ఆ పాపమ్మ గుడి వీళ్ళందరూ ఎస్సీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు వీళ్ళందరూ కలిసి అక్కడ ఎవ్రీ ఇయరు ఆ పాపమ్మ గుడికి పండుగ చేస్తుంటారు. ఆ పాపమ్మ గుడికి ఉన్న స్థలాన్ని వీళ్ళ ఐదుగురు ఈ రుద్రారపు వాళ్ళు ఆక్రమించారు అనే ఉద్దేశంతో గ్రామస్తులు సర్పంచ్ గారు, ఇతను సర్పంచ్గా ఉన్నాడు, మాజీ సర్పంచ్గా, ఆయన ఫిర్యాదు చేస్తే అతను వాళ్ళు ఆక్రమించిన భూమిని తొలగించి దానికి ఫెన్సింగ్ వేయించడం జరిగింది. ఆ భూమి మాదే అని చెప్పేసి వాళ్ళు గ్రడ్జ్ పెంచుకోరు పెంచుకోవడం ఒకటి. అదేవిధంగా ఇతను సర్పంచ్గా రుద్రారపు ఏటు రుద్రారం మల్లయ్య, ఆయన అతని పైన పోటీ చేసిండు. ఈయన రుద్రారపు ఏటు మల్లయ్య ఓడిపోవడము, బండారు మల్లయ్య డిసీజ్డ్ గెలవడం జరిగింది స్వల్ప మెజారిటీతో. అది కూడా మనసులో పెట్టుకోవడం జరిగింది. వీళ్ళు రుద్రారపురం కాకుండా బండారైనా గెలిచిండనే ఉద్దేశంతో వీళ్ళందరూ కలిసి చదువు కారణంతో. అదేవిధంగా ఈయన చిన్న చిన్న గ్రామంలో ఉన్న చిన్న చిన్న పంచాయతీలు చేయడము, ఏదొచ్చినా రెండుసార్లు సర్పంచ్ చేసిండు కాబట్టి ఏదొచ్చినా అతని దగ్గరికి వీళ్ళ గ్రామస్తులందరూ పోవడము, దాన్ని తీర్మానం చేయడము, వీళ్ళంతా జీర్ణించుకోలేకపోయారు. ఇవన్నీ మనసులో పెట్టుకోరు. అంతేకాకుండా వీళ్ళందరూ కలిసి ఇతన్ని మా భూముల పంచాలలో కూడా మాకు అడ్డొస్తున్నాడు, గ్రామంలో ఇతనిదే నడుస్తున్నదనే ఉద్దేశంతో, పెత్తనం నడుస్తున్నదనే ఉద్దేశంతో, అతను ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో వీళ్ళు అందరూ కలిసి A five to A eight Rudrarapu Surarapu Yadagiri, Kompally Chandramouli, Kompally Sriramulu and Surarapu Narsaiah అనే వాళ్ళు గతంలో వీళ్ళు మర్డర్ కేసులో నేరస్తులు. వీళ్ళు వీళ్ళందరికీ సుపారీ మాట్లాడడం జరిగింది. లెవెన్ ల్యాక్స్ సుపారీ మాట్లాడారు. మాట్లాడి four point seven five lakhs ఇవ్వడం జరిగింది. ఇచ్చి వాళ్ళు జనవరి మాసంలో ఒకసారి వీళ్ళందరూ వచ్చి ఒకసారి అటెంప్ట్ చేశారు, ట్రై చేశారు. ట్రై చేస్తే అక్కడ చుట్టుపక్కల పొద్దున్నే వచ్చి ట్రై చేస్తున్నాడు. అతను పొలం కాడికి వచ్చినప్పుడు చుట్టుపక్కల కూడా రైతులు ఉన్నందున కాలువ పక్కన ఉండి చెట్ల పొదలలో గమనించి ప్రయత్నాన్ని విరమించారు. విరమించి తదుపరి ఈ ప్రయత్నంలో భాగంగా ఏ లెవెన్ తాడోజు శ్రీకాంతరాజు నాగరాజు అంటారు అతన్ని. ఆ శ్రీకాంతాచారి మాచిరెడ్డిపల్లికి చెందిన వ్యక్తి. ఇతను గతంలో వడ్డే ఎల్లయ్య ఎల్కారానికి చెందినటువంటి వడ్డే ఎల్లయ్య మర్డర్ కేసులో నిందితుడు. ఇతని పైన దాదాపు మొత్తము టోటల్గా ముప్పై నాలుగు కేసులు ఉన్నాయి. అందులో రెండు మర్డర్ కేసులు, ఇరవై ఆరు రాబరీ కేసులు, నాలుగు ఇతర క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఇల్లీగల్ వెపన్స్ ఉన్న కేసులు కూడా ఉన్నాయి ఇతని పైన. ఇతను బయటకు వచ్చిన తర్వాత వడ్డే ఎల్లయ్యకు ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నాడో బండారు మల్లయ్య సమీప బంధువు అవుతాడు. ఈ బండారు మల్లయ్యను పెట్టుకొని ఇతను వాళ్ళ బండారు మల్లయ్య మన తర్వాత ఈ వడ్డే ఎల్లయ్య కూతుర్లతోని కుటుంబ సభ్యులతోని కలిసి నా పైన ఏమైనా చేస్తున్నాడేమో, వాళ్ళకి ఈయననే పెద్ద దిక్కు ఉంటాడు కాబట్టి అతను వడ్డే ఎల్లయ్య చనిపోయిన తర్వాత నా పైన ఏమైనా చేయడానికి అవకాశం ఉందని అతని మనసులో ఒక ఆలోచన ఉండే. వీళ్ళందరూ కలిసి ఇతని కర్రలతోని కొట్టి తలపైన మరియు చెవులపైన, అదేవిధంగా చిన్ పైన, చెస్ట్ పైన కూడా బలంగా కొట్టడం వలన గాయాలు తగిలి ఆ నెక్స్ట్ డేనే చనిపోవడం జరిగింది. దీనిపైన ఇప్పుడు ఈరోజు ఏడు మందిని, మొత్తము ఇంకా ముగ్గురు పరారీలో ఉన్నారు. వారిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తుంది.